హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మిషన్ వన్ మంత్ అయిందండి మిషను అంటే స్టిచ్చింగ్ చేయక. ఈరోజైతే కొంచెం స్టిచ్చింగ్ పని ఉంది. అలాగనే పిల్లలందరూ కూడా నిద్రపోతూ ఉంటే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు మన మిషన్ పెట్టి అని చెప్పి ఈ ఇంతకుముందు ఈ ప్లేస్లో ఉండేది కదండి మిషను, ఈ ప్లేస్ నుంచి చక్కగా ఇలా అయితే ఇంట్లోకి తీసుకొచ్చేసా, అంటే ఈ గదిలోకి తీసుకొచ్చేసాను. ఇలా చక్కగా ఇక్కడికైతే తీసుకొచ్చాను. అంటే ఎవ్వరికి డిస్టర్బ్ కాకుండా, పిల్లలు నిద్రపోతున్నప్పుడు మనం స్టిచ్ చేస్తూ ఉంటే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. అలాగనే ఇప్పుడు మనం మోటార్తో కదండి, మోటార్ వల్ల కొంచెం మనకి సౌండ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఈరోజు ఏం చేస్తున్నానంటే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేసేసానండి. కటింగ్ చేసే వీడియో మీకు ఎప్పుడూ పెట్టాలనుకుంటా కానీ కటింగ్ చేసేటప్పుడు అయితే వీలు పడట్లేదు. ఈ బ్లౌజ్ మొన్న నాకు గణపతి నవరాత్రుల దగ్గర కుంకుమ పూజల రోజు రెండు బ్లౌజ్ పీసులు మా నాకైతే పంపించేశారు. ఇంకా నేను ఒకటి నిన్న కూడా ఒకటి స్టిచ్ చేశానండి. అయితే ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసాను. ఇంకా కొంచెం లూజు లూజ్ ఉండేసరికి మళ్ళీ వేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం కుట్టు వేయటం అనేది జరిగింది. అలాగనే ఇంతకుముందు కూడా నేను ఒక జాకెట్ని బయట వాళ్ళు కుడితే అది కుదరలేదు, దాన్ని రికవరీ చేశానని చెప్పా కదా. దానికి కూడా కొంచెము హ్యాండ్స్ నడుం దగ్గర లూజ్ ఉండేసరికి ఇంకా దాన్ని కూడా ఈరోజు కొంచెం కుట్లయితే కుట్లయితే వేయటం అయితే జరిగింది. ఈ రెండు అయిన తర్వాత ఇంకా మన నెక్స్ట్ పని ఏంటి అంటే ఈ బ్లౌజ్ కుట్టడం అనమాట. ఇంకా అసలు ఎందుకు వీడియో చెప్ప ఈ వీడియో ఎందుకంటే నేను ఇవాళ చెప్పేది మీకు, మనం మిషన్ కుడుతున్నప్పుడు అవతల వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉండకూడదండి. మనకంటే మిషన్ హాబీ, మనకైతే బాగానే ఉంటుంది, మనం నిద్రపోకుండా కూడా వర్క్ చేస్తూ ఉంటాము. కానీ అందరూ అలా కాదు కదా, మన ఇష్టాలు ఇతరుల మీద రుద్దకుండా ఉండాలన్నమాట. అందుకోసం నేనేం చేశానంటే లేచి ఉన్నప్పుడు మిషన్ మిగతా వాళ్ళందరూ లేచి ఉన్నప్పుడు మిషన్ వల్ల అంత అంత ఇబ్బంది ఎవరికి ఉండదు, అంటే అంత ధ్యాస పెట్టరు ఎవరు. కానీ నిద్రపోతున్నప్పుడు మాత్రం మనకి చెప్ కొంతమంది అంటారు కదండి, నిద్రలో గుండు సూది కింద పడ్డా కానీ ఆ సౌండ్ కూడా వాళ్ళు డిస్టర్బ్ అవుతారని అలా అన్నమాట. నిద్ర అంత డిస్టర్బెన్స్గా ఉంటే నిద్ర పట్టదు. అప్పుడు మనం ఇంత సౌండ్ చేసినా కానీ నిద్రపోతున్న వాళ్ళు మన అరవడం అనేది జరుగుతుంది అనమాట. అది పెద్ద చిన్న అనేది ఉండదు. అంత నిద్రమత్తులో ఉన్నప్పుడు మనం వాళ్ళు అరిచినప్పుడు మనకి కొంచెం బాధగా కూడా ఉంటుందన్నమాట. అందువల్ల అసలు ఇవన్నీ ఎందుకు, ఇంత తతంగం అంతా ఎందుకు, అసలు మన మిషనే ఈ గదిలో తెచ్చుకుంటే పోతుంది కదా. చక్కగా ఇక్కడ ఎవ్వరికి డిస్టర్బెన్స్ ఉండదు. అక్కడెక్కడో అవతల బెడ్రూమ్లో ఉంటారు వాళ్ళందరూ, అసలు ఎవ్వరికి వినపడదు కూడా ఇక్కడి నుంచి. అలాగనే మనకి చూశారు కదా, ఇంత వెలుతురు ఉన్నప్పుడు ఇంకా ఎట్లుంటుంది, ఈ గదిలో మిషన్ పెట్టుకుంటే చాలా బాగుంది అనిపించింది నాకు అని చెప్పి ఇక్కడికి తెచ్చుకు తెచ్చుకున్నానండి. మరి మనకేమో వర్క్ చేయాలని ఉంటుంది, అలాంటప్పుడు మరి కొన్ని మనం కొన్ని అయితే తప్పదనమాట. అక్కడే ఉంచి మిషన్ కుట్టే బదులు ఇక్కడ తెచ్చుకోవడం బెస్ట్ అని నాకు అనిపించింది. చాలా రోజులు అవుతుంది కదండి లెన్ పెద్ద వీడియోలు పెట్టక. మరి చేస్తున్న వర్క్స్ అన్నీ కూడా గుడికి వెళ్ళడం అవి అవే సరిపోయినాయి. ఇంకా నెల నెల నుంచి మాత్రం ఫుల్ రెస్ట్ ఇచ్చేసాం అనమాట మిషన్కి. ఇక నిన్న కొంచెం ఒక బ్లౌజ్ కుట్టాను. నిన్ననే చెప్దాం అనుకున్నాను వీడియో తీసే ముందు, కానీ ఎందుకో అనిపించింది సరే ఇవాళ ఎట్లాగూ మిషన్ కూడా ఇక్కడ తెచ్చేసాం కదా చక్కగా అనిపించింది అనమాట నాకు. మీకు కూడా నచ్చుతుందని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you for watching. మా వీడియోలన్నీ కూడా మీరు లైక్ చేయండి, అలాగనే కామెంట్లు పెట్టడం మర్చిపోతున్నారండి. తప్పకుండా ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి అండి. అంటే మీకు ఏదనిపిస్తే అది పెట్టండి. మీ కామెంట్ల వల్ల నాకు చాలా యూజ్ అవుతాయండి. ఈ ఈ ఈ వీడియోలన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయి మాకు. మీరు చక్కగా కామెంట్లు పెట్టండి. Thank you for watching.